Tollywood senior hero megastar Chiranjeevi గారు కథానాయకుడిగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం Viswambhara. యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది ఈ సినిమాని. త్రిష కథానాయిక, ఆషిక రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తోంది ఈ సినిమాలో. మరోవైపు ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ చిత్రం టాకీ పార్ట్ పూర్తయింది. మరోవైపు సంగీత పనులు శరవేగంగా జరుగుతున్నాయి. డబ్బింగ్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ చిత్రం కోసం క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్తో పాటు మూడు పాటల్ని చిత్రీకరించాల్సి ఉంది. దీనికి సంబంధించిన కొత్త షెడ్యూల్ ఆగస్టు తొలి వారంలో హైదరాబాద్లో ప్రారంభమైంది. దీనికోసం ఇప్పటికే ఇక్కడ కొన్ని ప్రత్యేక సెట్లు సిద్ధం చేసిన విషయం తెలిసిందే. ఆ సెట్లోనే megastar chiranjeevi గారి పరిచయ గీతంతో పాటు మిగిలిన పాటల్ని తెరకెక్కించున్నారు. అలాగే అనల్ అరసు నేతృత్వంలో క్లైమాక్స్ ఫైట్ని చిత్రీకరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆగస్టు నెలాఖరు నాటికి మొత్తం చిత్రీకరణ ముగించాలన్న లక్ష్యంతో చిత్రవర్గాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సోషల్ ఫ్యాంటసీ అడ్వెంచర్ సినిమా అని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ త్వరలోనే రానుందట. దాదాపు పదిహేను వందల మందితో చిరంజీవి గారు ఒక భారీ ఫైట్ సీన్లో ఈ సినిమాలో నటించున్నారట. అప్పుడు థియేటర్స్ అనే పూనకాలని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన థియేటర్లకు రానుంది ఈ సినిమా. ఈ సినిమాకి కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు.